తినేకి ఇచ్చేయమని తినేస్తాం సార్. ఇచ్చేయమని తినేస్తాం.
తిండి గోల. సరే. 180 గ్రాములు ఇదా? మొత్తం వెల్లి తంగం రెండు. గోల్డ్ మాత్రం 180 గ్రాములు. అన్నా, గోల్డ్ సార్.
సినిమా యాక్టర్లు వస్తే పర్లేదయ్యా మీకు ఆడ? కాదు.
సార్ ఆల్రెడీ అక్కడ చేసి వచ్చేసారు.
అంటే పెద్ద ఇదేం కాదు, ఇప్పుడుండే యాక్టర్ జనరేషన్లో వస్తే కొంచెం ప్రతి ఇది ఫ్యాన్స్
యూత్ వస్తే అందులో.
పెద్దగా. చిత్తూరు పట్టణంలో ఈ నెల 4వ తారీఖు రాత్రి శరవణ బంగారు ఆభరణ దుకాణంలో బంగారు చోరీ జరిగిందనేసి మనకి మరుసటి రోజు అంటే 5వ తారీఖు మనకు ఫిర్యాదు రావడం జరిగింది.
ఈయన తీసేద్దామా?
దీనిపైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగా కర్ణాటక మరియు తమిళనాడు వారి సహాయ సహకారం కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో అతను వెళ్ళిపోయేటప్పుడు, చోరీ చేసి వెళ్ళిపోయేటప్పుడు DVR కూడా తీసుకెళ్ళిపోయాడు. అయినా కూడా మనకున్న సీసీ ఫుటేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని, చిన్న క్లూ ఆధారంగా చేసుకొని 10 రోజుల లోపలే ఈ కేసును సమర్థవంతంగా మన టౌన్ డిఎస్పి గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి సూచనలతో 2 టౌన్ గారు, సిఐ గారు, 1 టౌన్ సిఐ గారు, వారి సిబ్బంది, ముఖ్యంగా IT core వాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా మంచిగా ఇందులో క్రైమ్ పార్టీ వాళ్ళు అందరూ కూడా చాలా మంచి టీం వర్క్ చేసి ఈ రికవరీ చేయడం సాధ్యమైంది. దీంట్లో ఇతని పేరు ఆనంద్. ఇతనికి యాక్చువల్గా అయితే సినిమాల పిచ్చి ఉంది, సినిమాలు తీయాలనేసి ఒక పిచ్చి ఉంది. అలాగే ఒక సినిమా కూడా తీయడం జరిగింది ఇతను. దాని పేరు కీచకుడు. కర్ణాటకలో మూవీ కూడా తీశాడు, బట్ అది రిలీజ్ కాలేదు. అది 2020లోనే ఆగిపోయింది. మూవీ కూడా తీశాడు. ఆ తర్వాత ఒక షార్ట్ ఫిల్మ్ కూడా ఆనంద్ రిటర్న్స్ అనేది తీయాలనేసి అతను ప్రయత్నంలో ఉన్నాడు. ఈ మూవీ ఆగిపోవడము, ఆ టైంలో అప్పులు చేయడం, ఇవన్నీ కూడా ఒక కారణంగా ఉంటే, ఈవెన్ దానికోసం అతను ఇల్లు కూడా అమ్మేయడం జరిగింది. దాదాపు 1 కోటి రూపాయలు విలువ చేసి ఆ ఇల్లు కూడా అమ్మేయడం జరిగింది. దీనికోసం తీసుకున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు తీర్చడానికి తిరిగి మళ్ళా ఈ దొంగతనాలను కూడా చేయడం మళ్ళీ ప్రారంభించి చేస్తున్నాడు. అంతేకాకుండా ఇతనిలో ఉండే మోడస్ ఆపరండి ఏమంటే, ఎక్కువ ఇతను బంగారు జోలికి వెళ్ళడు. ఎక్కువ క్యాష్ ఉండే చోటే, క్యాష్ మీదనే ఇతని ధ్యాస అంతా కూడా. ఇంకా కొన్ని చోట్ల ఇక్కడ కూడా కొన్ని చోట్ల మాత్రమే ఈ బంగారు, వెండి లాంటి ఆభరణాలు తీసుకోవడం కూడా జరిగింది. ఈ టోటల్ ఇతన్ని అరెస్ట్ చేసిన తర్వాత ఇతని మీద ఇప్పటికే 22 కేసులు నమోదైనాయి ఆల్రెడీ, ఓల్డ్ అఫెండరు. ఇంకా చెప్పాలంటే ఇతను జువెనైల్ అఫెండర్, బాల నేరస్తుడు. కర్ణాటకలోనే మాండ్యా అనే ప్లేస్లో బాల నేరస్తుడిగా ఉండి ఆ తర్వాత కూడా నేరస్తుడిగానే తన జీవితాన్ని కొనసాగించడం జరిగింది. ఇది 23వ కేసు ఇది. సో ఇంకా కొన్ని చోట్ల చిన్న చిన్న దొంగతనాలు చేయడం జరిగింది ఈ మూడు స్టేట్లో కూడా. ఇతను మూడు భాషలు అనర్గళంగా మాట్లాడగలుగుతాడు, తెలుగు, తమిళ్ అండ్ కన్నడ. సో చిన్న చిన్న ఏదో 10,000, 20,000 పోయింది ఒక చోట, కొన్ని చోట్ల వాళ్ళు కంప్లైంట్ కూడా చేసి ఉండకపోవచ్చు. సో ఇతన్ని అరెస్ట్ చేసినప్పుడు ఇతని దగ్గర నుంచి 131.550 గ్రాముల బంగారు, వీటి విలువ 11,83,950 రూపాయలు. అలాగే 2 కిలోల 507 గ్రాములు వెండి రికవర్ చేయడం జరిగింది. వీటి విలువ 3,00,840 రూపాయలు. అదేవిధంగా ఈ నేరాలకు ఉపయోగించిండే వ్యాగనార్ వెహికల్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. CC cams importance అనేది ఒకసారి ఈ పత్రికా సమావేశం సందర్భంగా.
K Ravikumar.
మనకు
S Venugopal.